లేదు అన్న మాట లేదండి. లెసన్ అయిపోయిన వెంటనే, క్లాస్ అయిపోయిన వెంటనే హోంవర్క్ ఇస్తాం. అది రాయటమే హోంవర్క్ అని దయచేసి మీరు అనుకోకండి. చదవడం కూడా హోంవర్కే. ఒక పారాగ్రాఫ్ ఇచ్చి అది చదువుకురండి అని హోంవర్క్ ఇస్తాం. వాళ్ళు చెప్పరు, పిల్లలు మీకు చెప్పరు అంతే. మీరు చూసేది ఏంటంటే వాళ్ళు రాయడమే చూస్తున్నారు తప్ప, అదొకటి గుర్తుపెట్టుకోండి. దీనికోసం నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను. ప్రతి పేరెంట్ స్టూడెంట్ ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట సేపు వాళ్ళతోటి కూర్చోండి. మీరు నోరు తెరవద్దు, చదవద్దు, మీరు చెప్పొద్దు, ఏమీ చేయొద్దు, వాళ్ళతో కూర్చోండి అంతే. వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించండి. ఈ టైంలో నేను బుక్ తీసుకుని మా అమ్మ దగ్గర కూర్చుని ఉండాలి అనేది వాళ్ళకి అర్థమైపోవాలి. వాళ్ళు చదివారా, ఇంకోటి చేశారు, ఇంకోటి చేశారు వద్దు, మీరు చెప్పొద్దు, మీరు మాట్లాడొద్దు. నువ్వు బుక్ తీసుకో, వచ్చి కూర్చో అంతే. వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు చూడండి. ఇది ఎప్పుడైతే మీరు అలవాటు చేస్తారో అది ఒక దినచర్య అయిపోతుంది. వాళ్ళు తప్పనిసరిగా టైంలో అది చేస్తారు. అది మీరు చేయుంటారు కాబట్టి ప్రతిరోజు సాయంత్రం ఒక గంట మీ పిల్లల్ని మీ పక్కన ఉంచుకోండి. దయచేసి అదొకటి గమనించండి. మీ పిల్లలు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వాళ్ళ ప్రభావం వీళ్ళ మీద పడుతుందా లేదా అనేది కూడా మీరు గమనించండి. ఇది చాలా చాలా ముఖ్యమైన మాట. ఎందుకంటే పిల్లలు మనల్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదానికంటే వాళ్ళ తోటి వాళ్ళని చూసి బాగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. వాళ్ళు రెండు జడలు వేసుకోలేదా, నేను రెండు జడలు వేసుకోను. వాళ్ళు షూస్ వేసుకోలేదా, నేను వేసుకోను. వాళ్ళు సివిల్ వేసుకుంటున్నారా, నేను సివిల్ వేసుకుంటాను. దాన్ని దయచేసి మీరు ఇన్ఫ్లుయెన్స్ తగ్గించండి. అది మీ వల్ల అవుతుంది. మేము ప్రతిరోజు వచ్చి వాళ్ళని కొట్టి తిట్టి ఇంకోటి చేసి ఇంటికి పంపడం అది ఎందుకు అలాగా? మీరు ఇంటి దగ్గరే కంట్రోల్ చేసేయండి. అది ఫ్రెండ్స్తో వెళ్ళడానికి వీల్లేదు. మేమందరం కూడా పిల్లలతో ఉన్నాం, మేము ఎప్పుడు పంపించము. మీరు అదే చేయండి. నెంబర్ 4, పిల్లలు యాబ్సెంట్ అయ్యారు అంటే దయచేసి ఒక మాట మాకు ఫోన్ చేసి చెప్పండి. అలాగే మీరు పెళ్ళికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీ పిల్లలు దయచేసి తీసుకెళ్ళిపోకండి. మాకు అప్పచెప్పండి, మేము సాయంత్రం భద్రంగా మీకు అప్పచెప్తాం. ఇది పిల్లలకి అలవాటు అయిపోతుంది. స్కూల్కి లేట్గా వస్తున్నారు పిల్లలు, స్కూల్కి లేట్గా వస్తున్నారు ప్రతిరోజు అటెండెన్స్ అయిపోయే టైంకి. అది కూడా ఒకటి మీ చేతుల్లోనే ఉంది, దయచేసి దాన్ని కూడా సరిచేయండి. 8:30కల్లా స్కూల్ నుంచి బయలుదేరిపోవాలి, 8:30కల్లా ఇంటి నుంచి బయలుదేరిపోవాలి. పిల్లల్ని కూర్చోబెట్టుకొని టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి, టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి, మీ నాన్నగారికి రెస్పెక్ట్ ఇవ్వండి, అమ్మని రెస్పెక్ట్ చేయండి, బయట మీ అమ్మకి, అమ్మమ్మని నానమ్మని రెస్పెక్ట్ ఇవ్వండి, తాతయ్యతో దురుసుగా మాట్లాడొద్దు, గౌరవంగా మాట్లాడు, నీకంటే పెద్దవాళ్ళు ప్రతి వాళ్ళని నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది చిన్నప్పటి నుంచి రోజు చెప్పండి. వాళ్ళు విన్నా వినకపోయినా వాళ్ళ మనసులో నాటుకుంటుంది, ఏదో ఒక రోజు పాటిస్తారు. ఇప్పటి వరకు ఇవన్నీ కూడా మేము సెట్ చేసేయాలంటే మా దగ్గర ఉండే సమయంలో జరిగేవి కాదు, ఇవి మీ దగ్గర ఉండే టైంలో జరిగేవి కాబట్టి నేను మీకు చెప్పాల్సి వచ్చింది. దయచేసి మరోలా అనుకోకుండా ఈ విషయాలన్నీ ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. మా తరపున ఉపాధ్యాయుల తరపున మేము మీకు చెప్పేది ఏంటంటే, మేము మా విద్యార్థుల అభివృద్ధి కోసం 100% ఎఫర్ట్స్ పెడుతున్నాం. మా బ్లడ్ అండ్ సోల్ పెడుతున్నాం. ఇక్కడికి వచ్చామంటే మరి ఇంకో మరొక ఆలోచన ఉండదు మాకు. మా పిల్లలు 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 తప్ప ఇంకో ఆలోచన ఉండదు. ఇంతకు మించి చేస్తాం. మీరు మా పక్కన ఉండండి, మేము పిలిచినప్పుడు రండి, మేము చెప్పిన దాంట్లో కొంచెం పాటించండి, పిల్లల్ని భయభక్తులు ఉంచండి. మీరు చెప్పండి, పదే పదే చెప్పండి, తోలనాడొద్దు, గట్టిగా మాట్లాడొద్దు, ఎదిరించొద్దు అని చెప్పండి. ప్రతిరోజు ఒక గంట సేపు వాళ్ళతో కూర్చోండి. ఎప్పుడైతే వాళ్ళు యూనిఫామ్ వేసుకొస్తారో అప్పుడే చదువుతారు. సివిల్ డ్రెస్లో వచ్చారంటే పిక్నిక్ వెళ్ళామని అనుకుంటారు. దయచేసి ఈ విషయాలు కొద్దిగా గమనించండి. 10th class విద్యార్థుల కోసం మేము ఎక్స్ట్రా క్లాసులు పెడుతున్నాం. యాక్షన్ ప్లాన్ ఇస్తారు, గవర్నమెంట్ తరపు నుంచి యాక్షన్ ప్లాన్ ఇచ్చారు. ఏ రోజు ఏం చదవాలో అన్నీ జరుగుతున్నాయి. భయభక్తులు ఉన్న చోట చదువు దానికి అంతటి అదే వస్తుంది. టీచర్స్ మాట వినండి, పేరెంట్స్ మాట వినండి, బాగా చదవండి. మనందరం కలిసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ వైపు తీసుకెళ్ళడం పెద్ద కష్టమేం కాదు. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you madam గారు. మరి ఈ చుట్టుపక్కల కాన్వెంట్లు భాష్యం ఉంది, చైతన్య ఉంది, ఇన్ఫెంట్ ఉంది. మరి ఈ మూడు కాన్వెంట్లోనూ మనకు వచ్చినటువంటి పర్సంటేజీ ఆ కాన్వెంట్కి రాలేదని చెప్పి మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నా. మన దాంట్లో ఇంగ్లీష్ 100కు 100, తెలుగుకు 100కు 100, హిందీకి 100కు 100. ఆ మూడు కాన్వెంట్లోనూ కూడా 100కు 100 రాలేదు. మ్యాథ్స్, సైన్స్, సోషల్ కూడా 92, 93 శాతాలు వచ్చినాయి మాకు. మరి వాళ్ళకి అంత శాతం కూడా రాలేదు. భాష్యం చైతన్యకి అత్యధిక మార్కులు వచ్చినాయి. ఎంత అంటే 575 మార్కులు, ఎంత ఇది 560 మార్కులు చిల్లర ఎంతో వచ్చినాయి. మరి మన స్కూల్కి 570 మార్కులు వచ్చినాయి చెప్పి సభాముఖంగా కూడా తెలియపరుస్తూ, మరి మేడం గారు, నాన్సీ మేడం గారు రండి పిల్లలు.